సో ఏంటి మేడం, చాలా యాక్టివ్గా ఉంటారు బీజేపీలో, ఎందుకని అలా?
మేము పోరాడేది దేశం కోసం, ధర్మం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం. కాబట్టి తప్పదు, యాక్టివ్గా ఉండాలి, ప్రజలల్లో ఉండాలి, ప్రజలకు చైతన్యవంతం చేయాలి, మన సమాజాన్ని మనమే నిర్మించుకోవాలి. కాబట్టి కష్టపడాల్సిందే.
ఓకే, సో కార్పొరేటర్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి మీ ఏరియాలో సరూర్నగర్లో?
సి అంటే అభివృద్ధి అనేది, సమస్యలు అనేది లాంగ్ ఎండింగ్ ప్రాజెక్ట్. ఎప్పుడైనా సరే ఏదో ఒక సమస్య ఉంటుంది. అభివృద్ధి అనేది చేస్తూనే ఉండాలి, ప్రజల కోరికలు పెరుగుతూనే ఉంటాయి. Because as a population ఎలాగైతే పెరుగుతుందో దానికి అభివృద్ధి కూడా అలాగే పెరుగుతూ ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు జీహెచ్ఎంసీలో కానీ తెలంగాణలో కానీ ఖజానా నిల్లుంది, బడ్జెట్ ప్రాబ్లం ఉంది.
ఉమ్.
కాబట్టి ఏదైనా నత్తనడకలో నడుస్తున్నాయి.
ఉమ్.
అది ఎ- ఎప్పుడు అంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాగే ఉంది.
అంటే ఈ బీఆర్ఎస్ గతంలో ఉన్నప్పటి నుంచి కానీ ఇప్పటిదాకా ఎలాంటి అభివృద్ధి పనులు సరూర్నగర్లో జరగలేదంటారా?
లేదు, జనరల్లీ ఏంటంటే ప్రజలు పన్నులు కట్టేది వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి, రోడ్లే కానీ లైట్లే కానీ డ్రైనేజు, మంచినీళ్ళు, ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అని చెప్పి ప్రజలు పన్నులు కడతారు. కానీ మీరు గమనించండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళన్నీ అంగు ఆర్భాటాలకే పోయినాయి. అంటే ఊపర్ షేర్వాని అందరు పరేషానీ లాగా ఫ్లైఓవర్లు కట్టాం, బ్రిడ్జులు కట్టాం, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం, అది కట్టాం, ఇది కట్టాం అని చెప్తున్నారు. కానీ ఇంటర్నల్గా ప్రజల సమస్యలు ఏంది, ప్రజలకు అసలు ఏమి కావాలి, అసలుకైనా నిజమైన ప్రజలకు, నిజంగా కూడా ప్రజలకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. అట్లాంటిది నువ్వు అదిస్తా నువ్వు ఇదిస్తా అని చెప్పి ఆర్భాటంగా పోతూ ఈ రోజు ప్రజలు ఒక గవర్నమెంట్ ఆసుపత్రికి దగ్గరకు పోదాము అని అంటే అక్కడ ఫెసిలిటీస్ ప్రాపర్గా ఉండే. చిన్న సమస్య పో- కోసం అని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రికి పోతే లక్షలు లక్షల పైన ఉంటాయి. చిన్న పిల్లలని, నర్సరీ పిల్లలని ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయాలంటే లక్షల పైన ఫీజులు ఉంటాయి. అంటే నువ్వు ప్రజలకి నిజమైనది కావాల్సింది ఏంది, నువ్వేంది చేస్తున్నది? అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అదే తప్పులు చేసింది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పు చేసింది.